ముప్పై అడుగులు రోడ్డు వేశారు కదా ఎలా ఉంది సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సిపాటు మున్సిపాలిటీలో తొమ్మిదో వార్డుకి సంబంధించి మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరుగుతుంది మరి ఇందులో పెద్దలు గవర్నెళ్ళు సందేశపత్ర జమీన్ గారు పాల్గొన్నారు దాంతోపాటు మున్సిపల్ వైస్ చైర్మన్లు చైర్మన్లు కౌన్సిలర్లు అలాగే పార్టీ నాయకులకు ముఖ్యంగా మరి ఈ వార్డు ఇన్ఛార్జ్ చెందిన శ్రీని గారికి పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్ మరి ఈరోజు చూస్తున్నాం మనం మన గత కొన్ని రోజుల నుంచి కూడా నర్సిపాట మున్సిపాలిటీలో డోర్ డోర్ క్యాంపెయిన్ చేస్తున్నాం అంటే ఎంత బ్రహ్మాండంగా ఉందంటే మరి నర్సిపాట మున్సిపాలిటీ ప్రతి ఒక్కరు కూడా బాబు గతంలో లేని విధంగా ఇప్పటికే బ్రహ్మాండంగా రోడ్లు వేశారు మరి బ్రహ్మాండంగా మాకు ప్రతి ఇంట్లో కూడా రెండు పథకాలు మూడు పదకాలు జగన్మోహి గారు ఇస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంతో చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే పల్లెటూర్లు వేరు కౌన్ వేరు పల్లెటూరు కంటే టౌన్లోనే మరింతగా జగన్మోహన్ గారి నాయకత్వం ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు ముఖ్యంగా మహిళలందరూ కూడా గతంలో చెప్పినట్టు కానీ ప్రతి మహిళ కూడా ఈరోజు హార్తలు ఇచ్చి మమ్మల్ని అలా ఆదరిస్తారంటే జగన్మోహన్ గారి దయ వల్ల ఈరోజు సంక్షేమల వల్ల ఈరోజు ఆదరిస్తున్నారు రేపు రాబోయే రోజుల్లో మహిళలందరూ కూడా నూటికి నూరు శాతం జగన్మోహి గారి నాయకత్వం కోరుకుంటూ వారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీ అందరూ తెలియపరుస్తూ ఇక ముఖ్యంగా చూస్తే ఈరోజు మీ అందరికీ తెలుసు అవినీతి అయ్యి పద గురించి ఒకసారి చెప్పాలి ఇది ఎంతసేపు కూడా గత నలభై సంవత్సరం నుంచి ఒకటే మాట చెప్తాడు పాలిటెక్నిక్ అంటాడు హాస్పిటల్ తెచ్చింది అంటాడు ఇంకోటి ఏదో ఐటీ ఏదో చెప్తున్నా హాస్పిటల్ ఏదో చెప్తా అంటే ఈ నలభై సంవత్సరాల నుంచి ఇవే చెప్పుకుంటూ వస్తాడు తప్ప కొత్త ఏమున్నాయి నాకు అర్థం కావట్లేదు నువ్వు ఈ నలభై సంవత్సరాలు చెప్తున్న దానికంటే శాసనసభ్యుడిగా నేను ఉండి సుమారు ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ తెచ్చావు అది గొప్పతనం ఈరోజు చూస్తే పాలిటెక్నిక్ కాలేజీ చాలా నిధులలో ఉంది డిగ్రీ కాలేజీ చాలా నిధుల ఉంది అన్ని అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఉంటాయి కంపల్సరీగా ఏ ఎమ్మెల్యే వచ్చినా ఏ మినిస్టర్ వచ్చినా చేయాల్సి బాధ్యతది కానీ పదిహేడు సుమారుగా రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీ శాంక్షన్ అయితే నర్సిపట్నం తెచ్చావంటే దానికి దానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నర్సిపట్నం మీద అభిమానం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది మరి ఈ విధంగా చెప్పాలి తప్ప ఎంతసేపు పాలిటెక్నిక్ కాలేజ్ డిగ్రీ కాలేజు ఏ చెప్పుకోట ఆయన ఇంకోటి చెప్తాను అయిన పద్ధతికి ఈ నలభై సంవత్సరాల నుంచి కూడా బోర్డు నువ్వు చాలా పదవులు చేసావు మంత్రి పదవులు చేసావు మరి నీ వెనకాల తిరిగే వాళ్ళకి ఎవరన్నా ఆర్థికంగా ఈ నలభై సంవత్సరాలు ఆర్థికంగా ఎవరన్నా బలపడారా లేదు పోనీ వెనకాలంలో జిల్లా స్థాయిలో కానీ రాష్ట స్థాయిలో కానీ పదవులు ఏమైనా వచ్చినాయా లేదు కేవలం ఏంటంటే నీకు రావాలి పదవి లేకపోతే నీ కొడుకు రావాలి నువ్వు సంపాదించుకోవాలి నీ కొడుకు సంపాదించుకోవాలి తప్ప ఈ విధంగా ఐదు సంవత్సరాలు గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ దోపిడీలు చేసుకుంటూ నువ్వు నీ కొడుకు మరుగు జోడు బతుకుతున్నారు తప్ప ఏ నీ వెనకాల ఉందా ప్రజలు ఎవరికి కూడా జిల్లా స్థాయి నాయకులు కానీ కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ పదవులు లేవు ఆర్థికంగా కూడా ఎవరు లేదు అందరూ చిదిగిపోయారు మరి ఈ విధంగా నువ్వు మరి నువ్వు వాళ్ళందరినీ చూడలేదు మరి నాయకుల్ని రేపు రాబోయే రోజులు ఏ విధంగా చూస్తా అని ముఖ్యంగా చూస్తే ఈరోజు మరి ఆయన చెప్పాలి ఆయన గురించి వెనక ఉన్న తమ్ముళ్ళ తాలూకా కుటుంబ సభ్యులనే దూరం చేసో రేపు నువ్వు మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ ముఖ్యంగా నర్సీపట్నం నియోజక ప్రజలు ఏం చూస్తావు అని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తాను ముఖ్యంగా ఒకటి చెప్పాలి ఈరోజు ఈరోజు వాళ్ళ కొడుకు మరుగుజ్జు పద్ధతి మాట్లాడుస్తారు ఎక్కడ పడితే అక్కడ కుర్రోలు కూడా రెచ్చగొడతారు పాపం పాప కామకున్న కుర్రోళ్ళందరూ కూడా రెచ్చగొట్టి వాళ్ళందరి మీద కేసులు పెట్టించి వాళ్ళందరూ కూడా వన్ సైడ్గా ఆయన మీద ఉండాలని చెప్పి ప్రయత్నం చేస్తాడు దయచేసి ఇక్కడ ఉన్న పత్రికా పెద్దలందరి ద్వారా నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా యువకులందరూ కూడా ఒకటి చెప్తాను బాబు ఈ సంగతి మీకు తెలియదు ఈడు ఐదు సంవత్సరాల కోసం వస్తాడు మళ్ళీ వెళ్ళిపోతాడు మీకు ఫోన్ నెంబర్లు ఇస్తాడు ఎలా స్ట్రైన్ తర్వాత సిమ్డు కూడా పనిచేయవు మరి ఈయన ఈయన చూసుకొని మనం అందరూ కూడా రెచ్చిపోయి గొడవలు చేసి అనవసరగా ఉంటే రేపు రాబోయే రోజులు వీడు వెళ్ళకపోతాడు పోతాడు ఎక్కడికి ఛత్తీస్గఢ్ పోతాడు తెలంగాణ పోతాడు అలిపూర్ పోతాడు పోతాడు తర్వాత మనందరూ కూడా కలిసి ఉండాల్సిన పరిస్థితి ఎందుకంటే రేపు రాబోయే రోజులు జగన్మోహన్ గారి గారు ముఖ్యమంత్రి అవుతాడు ఇక్కడ నేను ఎమ్మెల్యేని అవుతాను మళ్ళీ మీరు ఏం చూసుకొని అనవసరంగా రౌడీజేలా గుండేలు చేసి అనవసరంగా మీద పెట్టుకోకండి మన అందరం కూడా కలిసి రేపు రాబోయే రోజుల్లో మనం ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి దయచేసి మీ ద్వారా మున్సిపాలిటీలో ప్రతి వారు కూడా తెలియపరుస్తూ మరి ఎట్టి బస్సు కూడా రేపు రాబోయే రోజుల్లో రేపు మే పదమూడు జరిగిపోయే ఎన్నికల్లో ముప్పై వేలు పైగా మరి నర్సిపాటి నిధుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తా అని చెప్పేసి అందరికి తెలియపరుస్తూ అంతే రేట్ మేడం గారు అందుకే మిమ్మల్ని చేస్తాం ইলেট শিহাস কেরু మీరు మన ఛానల్లో చూడండి టీవీ ఎయిట్ వైజాగ్లో మొత్తం శ్రీమంత్ వస్తుంది